ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ CM జగన్ కు ప్రమాదం, కంటతడి పెట్టిన నాయకులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని. చాలా మంది చూస్తున్నారని లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత సీఎం జగన్ కుటుంబం సమేతంగా యూరోప్ పర్యటన వెళ్ళిపోయారు. అయితే రాష్ట్రంలో ఎన్నికలు ఎలా జరిగాయని దానిపై ఐపాక్ టీంతో భేటీ అంతకుముందు జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో గెలిచిన నూట యాభై సీట్ల కంటే ఈసారి ఎక్కువ గెలవబోతున్నారు జగన్ వారికి తెలిపారు. దీంతో వైసీపీ నేతలు క్యాడర్ కూడా జగన్ పై ఉన్నటువంటి నమ్మకంతో ధీమా కనిపిస్తున్నారు. ఇలాంటి సమయంలో జగన్కు నమ్మిన బంటుగా పేరు తెచ్చుకున్న అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి లండన్లో వైసీపీ ఎన్ఆర్ఐ నేతలతో భేటీ చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. వైసీపీ ఎన్ఆర్ఐ నేతలను ఉద్దేశించి మాట్లాడిన అదనపు ఏజీ పొన్నవోలు ఓ దశలో కన్నీటి పర్యంతమయ్యారు. చివరికి సదరు నేతలు ఆయనకు సర్ది చెప్పారు. దీంతో తిరిగి మాట్లాడారు. ఎన్నికల్లో తమకు అండగా నిలిచినందుకు త్వరలో కలిసి విందు చేసుకుందామని చెప్పి భేటీ ముగించారు. అయితే ఈ వ్యాఖ్యల సందర్భంగా ఏంటో మాత్రం వివరించలేదు. వైసీపీ ఎన్ఆర్ఐ నేతలతో మాట్లాడుతూ పొన్నవోలు సుధాకర్ రెడ్డి జగన్ ప్రమాదంలో ఉన్నారని, ఆయన్ను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించారు. అంతేకాదు, ఎవరిని నమ్మాలో తెలియడం లేదంటూ మరో కీలక వ్యాఖ్యలు చేశారు. అనంతరం కంటతడి పెట్టేశారు. ఒక జగనన్న కోసం కాదని పేదల కోసమే ఆయన్ను కాపాడుకోవాలన్నారు. ఆయన కష్టం తనకు తెలుసని, ఆయన ప్రమాదంలో ఉన్నారని తెలిపారు. జగన్ వినేవారు కాదని, ఏదైతే అది జరుగుతుందని అనుకునేవారన్నారు. మనల్ని పలకరించారా లేదా అన్నది కూడా వదిలేయాలని, ఆయన్ను కాపాడుకోవటం ఒక్కటే మన మోటివ్ అని అన్నారు.